ఇక ఇవాళ రోజున మనకి వచ్చినటువంటి సందేహాలు ఇవాళ రెండున్నాయి. ఈ సందేహాలు ముందుగా మొట్టమొదటి చూద్దాం. ఆలయాల్లో ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? నమస్కారం చేయండి, ప్రదక్షిణ నమస్కారం చేయండి అని అంటాం మనం. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి, ఇది మనం చెప్పేది. ఎందుకు అసలు ఈ ప్రదక్షిణ చేయటం? గుళ్ళోకి వెళ్ళగానే మనం చేసే పని ఏమిటి అంటే ముందు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం. ఎందుకు ఇది? భగవంతుడికి ప్రదక్షిణ చేస్తే ఆయన త్వరగా సంతృప్తి చెందుతాడు. భగవంతుడిని ప్రీతిపాత్రుడుగా చేర్చుకోవడానికి ఇది ఒక మార్గము అని చెప్తున్నాయి మనకి పురాణాలు. మీరు చూడండి, గణాలకి అధిపతిగా ఎవరిని చేయాలి అనే అనుమానం వచ్చినప్పుడు శివపార్వతులు ఇద్దరు కూడా వాళ్ళు చెప్పారు, ఎవరైతే భూప్రదక్షిణం చేసి వస్తారో ముందుగా వాళ్ళకి ఈ గణాధిపత్యం దొరుకుతుంది అన్నారు. అప్పుడు గణపతి తల్లిదండ్రులైన ఉమామహేశ్వరులు ఇద్దరినీ కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూ ప్రయత్నం చేసేసాడు. అందుచేత ఆయనకి గణాధిపత్యము అనేది ఇవ్వటం జరిగింది అని మనకి శివపురాణం చెప్తోంది. కాబట్టి ఇక్కడ దేవతలకి ప్రదక్షిణ చేసినట్లయితే అక్కడ తల్లిదండ్రులు ఇద్దరికీ ప్రదక్షిణ ఎందుకు చేశాడు అంటే ఆది దేవతలు కాబట్టి. అందుచేత దేవతా ప్రదక్షిణం కనుక చేసినట్లయితే దేవత చాలా త్వరగా సంతృప్తి చెందుతుంది, తద్వారా మన కోరిక నెరవేరుతుంది. ఈ కారణం చేత మనం ముందుగా ప్రయత్నాలు చేస్తాం. ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గుర్తించాలి. మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, చాలా తెలియగలవాళ్ళు, మనకన్నా చాలా తెలియగలవాళ్ళు. ఈ ప్రదక్షిణ చేయటం వల్ల నీ ఒంట్లో ఉన్నటువంటి కొవ్వు కరుగుతుంది. ఇది కూడా చూడండి, జపతపాలు చేసిన దానికన్నా ప్రదక్షిణలు చేస్తే బాడీ మూమెంట్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే బాడీ మూమెంట్ ఉందో అప్పుడు ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే నీ ఒళ్ళు తగ్గుతుంది, నీ కొవ్వు కరుగుతుంది. కాబట్టి దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. నీ శరీర ఆరోగ్యం బాగుపడుతుంది, అలాగే దేవతల యొక్క కరుణ అది కూడా నీకు త్వరగా సిద్ధిస్తుంది.